ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాసయోగం నుండి ఈరోజు ముప్పై రెండు మరియు ముప్పై మూడు శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. ముప్పై రెండవ శ్లోకం ఏవం బహువిధ యజ్ఞ వితత బ్రహ్మణ ముఖే. రకరకాలైన యజ్ఞాలన్నీ కూడా కర్మను ఆశ్రయించినవే. వేదాల్లో అక్కడక్కడ చెప్పబడ్డాయి. కానీ కర్మజ్ఞాన్ విద్ధి, పనులన్నీ కూడా యజ్ఞములే. సర్వాన్ ఏవం జ్ఞాత విమోక్షసే అని గుర్తించగలిగినప్పుడు మోక్షప్రాప్తి కలుగుతుంది. యజ్ఞభావం అనేది మనసులో ఎల్లవేళలా ఉండడం వల్ల మానవులంతా ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతారు, మోక్షం లభ్యమవుతుంది. జ్ఞాన మార్గంలో కర్మాచరణ ఎంతగానో ఉపయోగపడుతుంది. మనలో జ్ఞానాగ్ని ఉంది. దాన్ని ఉన్నత విలువలను తర్వాత శ్లోకంలో చెప్పబడింది. శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞాన యజ్ఞ పరంతపః. రకరకాల పదార్థాలతో చేసిన యజ్ఞం కన్నా జ్ఞానయజ్ఞం శ్రేష్టమైంది. జ్ఞానాన్ని యజ్ఞంలో అర్పించడం గొప్ప యజ్ఞం. అర్జున, సర్వం కర్మ అఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఈ సత్యాన్ని తెలుసుకున్నట్లయితే అన్ని కర్మలు జ్ఞానంలో కరిగిపోతాయి, అన్ని కర్మలు జ్ఞానాన్ని చేరుకుంటాయి. అట్లయితే మరి జ్ఞానాన్ని వెతుకు అని తదుపరి శ్లోకం చెప్పబడింది. జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే తద్విద్ధి ప్రణిపాతేన, మంచి గురువుని చూసి ప్రణమిల్లి పరిప్రశ్నేన, ఎల్లప్పుడూ ప్రశ్నిస్తూ నిన్ను నువ్వు కూడా మంచి ప్రశ్నలతో ప్రశ్నించుకుంటూ సేవయ సేవించుకుంటూ ఉండు. మహాభారతంలో శ్రీకృష్ణుడు ఒకచోట దుర్యోధనుని మందలిస్తాడు. నువ్వు పెద్దవారెవరినీ సేవించడం లేదు, అందువల్లనే నీ బుద్ధి సక్రమంగా వృద్ధి చెందట్లేదంటాడు. సేవించడం నేర్చుకో, లేకుంటే ఒట్టి అహంభావం మాత్రమే మిగులుతుంది. పవిత్రులైన వారిని, నీకన్నా పెద్దవారిని, నీకన్నా జ్ఞానులను ఎప్పుడూ సేవించు. ఉపదేక్షంతి తే జ్ఞానం, వారి మరలా నీకు జ్ఞానాన్ని ఇస్తారు. జ్ఞానాన్ని నహ తత్వ దర్శినః, సత్యాన్ని అనుభూతి పొందిన జ్ఞానులు అప్పుడప్పుడు అక్కడక్కడ నీకు జీవితంలో హెచ్చరికలను సలహాలను ఇస్తుంటారు. బ్రహ్మజ్ఞానం ఉత్తమమైన జ్ఞానం కాబట్టి చాలా తక్కువ మాటలతో వ్యక్తం చేస్తుంటారు. ఒక్కొక్కసారి మౌనం కూడా మాట కన్నా ఎక్కువ అర్థాన్ని తెలుపుతుంది. విద్య ఆరంభంలో ఎక్కువ వివరణతో గురువు చెప్పవలసి ఉంటుంది. శిష్యుడు అవగాహనకు వచ్చాక ఫలానా పుస్తకం చదువు అని చెప్తాడు. శిష్యుడు తన శక్తి మీద తానే నిలబడాలని, జ్ఞానాన్ని పొందగలగాలని అలా చేస్తాడు. మరి కొంతకాలం గడిచాక శిష్యుడు పూర్తిగా అవగాహనకు వచ్చాడనుకున్నప్పుడు తక్కువ మాటలతో మౌనంగా కూడా బోధిస్తాడు. మనం గురువు చెప్పిన దాన్ని గ్రహించుకోగలగాలి, గ్రహించిన దాన్ని జీర్ణించుకోగలగాలి. అప్పుడే జ్ఞానం లభ్యమవుతుంది. అటువంటి జ్ఞానం వల్ల సూక్ష్మగ్రాహి అవుతాడు. ఆ రకమైన జ్ఞానం గురించి ఇక్కడ చెప్పబడింది. తత్వాన్ని దర్శించిన జ్ఞానులు అజ్ఞానులకు జ్ఞానాన్ని తెలియజేస్తారు. ఈ సత్యాన్ని తెలుసుకున్న వారికి మాయ తొలగి, బలహీనత తొలగి, అనుమానం తొలగిపోతుందన్నది తర్వాత శ్లోక వివరణ. అదేమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.